హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. దోశలు అయితే వేస్తున్నాను టిఫిన్కి. దోశ కొంచెం లేట్ అయిపోయింది అనమాట లెగవడానికి, 7:15 అయిపోయింది. రాత్రి ఫుల్ పని చేసి అసలు పడుకునేసరికి నాకే అసలు లేట్ అయిపోయింది అనమాట ఫుల్గా. కింద మెలకువే లేదు, 7:15 కల్లా లేసాను. ఇప్పుడైతే దోశలు వేస్తున్నాను. అన్నం కూర అవన్నీ వండేసాను, చట్నీ కూడా చేశాను అనమాట. ఇప్పుడే దోశలు అయితే వేస్తున్నాను. తింటున్నాడు ఆల్రెడీ, చూపిస్తాను పదండి. ఇదిగోండి దా తల్లి, డాడీ కామేసొద్దాం దా.
ఇవాళ దోశలు స్పెషల్. ఎగ్గు దోశలు తిందామంటే ఎగ్గులు లేవు. మళ్ళీ ఊరు తెస్తారులని అయ్యే తినేస్తున్నా.
నీళ్ళ దగ్గరికి. అయ్యయ్యో, ఇదేం మాడిపోయింది. అయ్యయ్యో, హీటరు నీళ్లు తిప్పాను అనమాట, ఏం లేదు మాడిపోయింది. టైం అయితే 1:30 అవుతుందనమాట. ఇదైతే పొద్దున వండిన క్యాలీఫ్లవర్ కర్రీ, ఇదైతే రాత్రి పప్పు. అమ్మమ్మమ్మమ్మమ్మ, ఇదిగోండి కృష్ణ సినిమా అయితే వస్తుంది, తింటున్నా. బుడ్డిగాడైతే ఇంకండి, బుడ్డిగాడైతే ఆడుతుంది. కన్నమ్మా ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు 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 ఇటు. బూచి. అబ్బో బోసి నవ్వులు. మా ఇంటి పక్కనే సంగీతం క్లాస్ ఉంటుందని చెప్తాను కదా మీకు డైలీ ఎప్పుడన్నా వీడియోస్లో. వీణ అవి బయట రిపేర్ చేస్తున్నారు, చూపిస్తానండి మీకు. ఇంకోటి చూసారా, ఇదేనమాట క్లాసెస్ ఇక్కడ జరుగుతాయి, సంగీతం స్కూలు. ఇది మా ఇల్లు కదా, ఇక్కడ సంగీతం స్కూల్ అనమాట. హాయ్ అండి.
చూస్తున్నా చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా. మీ ఇద్దరు వీడియో తీసుకుంటున్నారా?
లేచిరాయా నిన్నెవడు వద్దన్నాడు అంటుంది.
సర్లే పా, వస్తున్నా.
ఓ చేత ఎత్తుకొని ఓ చేత వీడియో ఎలా పట్టుకో.
పదవే.
ఫస్ట్ దీన్ని పట్టుకో. 10 నిమిషాలు పట్టుకోవడానికి అని పెడతాడు. ఏమన్నా అనాలి అప్పుడు.
ఏం చూపారు అమ్మకి?
చూపిస్తావురా, చూపిస్తావు నువ్వు.
మళ్ళీ మళ్ళీ
కోతి నా కొడక, బొక్కలో నుంచి ఎలుగ్గా తొంగి చూసినట్టు తొంగి చూస్తున్నావు.
పట్టుకున్నా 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 పట్టుకున్నా
సర్లే రండి.
పట్టుకున్నా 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 పట్టుకున్నా.
నేనైతే ఇప్పుడు గిన్నెలు తోమాలి. 8 అవుతుంది టైము. అన్నం అయితే తినేసాము, పొద్దున్నే ఉందన్నమాట కూర, అదే వేసుకొని జస్ట్ అన్నం ఒక్కటే వండాను ఇప్పుడు, అదే తిన్నాం. ఇదిగోండి బట్టలు ఉన్నాయి, మడతలు పెట్టాలి, గిన్నెలన్నీ సర్దాలి, మళ్ళీ ఈ గిన్నెలన్నీ తోమాలి. అయ్యో ఇదన్నమాట. ఇవన్నీ మొత్తం అప్పుడు క్లీన్ చేసేసేసుకొని రేపొద్దున కూర ఏదన్నా. ఇప్పుడు వాటిలోకి వచ్చి చుచ్చు వస్తావు లేకు. ఇదన్నమాట. గిన్నెలు కడిగేద్దాం తొందరగా. ఏంటిది అది? నిన్న జొన్న అయ్యి తీసుకున్నాను కదా అటుకులు, అయ్యి ఇట్లా మంచి ఇట్లా పాలల్లో అయితే వేసుకొని తినొచ్చు, సూపర్ ఉంటాయి.
జొన్నల
నేను తిన్నాను కూడా.
బాగున్నాయి అసలు,
మామూలు మన అటుకులు లెక్కే ఉన్నాయి.
సేమ్
బొట్ట ఎందుకు తల్లిగడ్డికి బొట్టు?
కొద్దిగా టేస్ట్ డిఫరెంట్గా ఉంది కానీ బాగున్నాయి అసలు.
ఈ పాలల్లో ఒకసారి వేసుకొని తిని ట్రై చేయంటే వేసుకున్నాడు అనమాట. అబ్బా
అదిగో
డాడీ బయటకు వెళ్తాడు పో కన్నమ్మా వెళ్ళు.
మగధీరా ధీరా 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 మగధీరా ధీరా. నువ్వు కానీ, నువ్వు కానీ, కానీ.
ఏం డాడీ పిచ్చి అని పట్టిందండి ఇప్పుడే బాగానే ఉన్నావుగా.
ఏ సింగింగ్ సాంగ్.
ఇదిగోండి ఇలా గోల ఇట్టుంటే నా గోల అంతా కంప్లీట్ అయ్యింది ఇప్పుడే. మొత్తం యాజ్ యూజువల్ పొయ్యి అంతా నీట్గా అద్దంలాగా తుడిచాను, బండ మీద కూడా తుడిచేసా, షింక్ అంతా కడిగేసాను. ఈ రోజుకి నా పత్తి వ్యాపారం కంప్లీట్ కిచెన్లో.
Yeah, good.
ఇప్పుడు ఇదిగో ఈ పత్తి వ్యాపారం ఉంది, గుడ్ల పత్తి వ్యాపారం.
Yeah,
ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ చెప్పు కొడుకు, బాయ్ చెప్పు కొడుకు.
బాయ్.
కొడుకు బాయ్ చెప్పే మూడ్లో లేదు.